రామ్, ముఖ్యంగా నువ్వు సీతతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ తమ్ముడు గౌతమ్ కోసం, మిథున ఇంటి కోడలు అవటం కోసం నువ్వు త్యాగం చేయక తప్పదు రామ్. ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసినా కూడా మిథునను ఇంటి కోడలుగా చేసుకోవాలన్న ఆలోచనతో సీతను తిరిగి ఇంటికి తీసుకొచ్చాను. సీత జోలికి ఎవరూ వెళ్ళకండి. కుటుంబం అంతా ఒకటిగా ఉండి మిథున గౌతమ్ల పెళ్లి జరిపిద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అర్చన, ఏదైనా ఆలోచన వచ్చిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం రాలేదు మహా, సీతనైతే తీసుకొచ్చాము. దాంతో మిథునకు గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఎలా ఇప్పించాలి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి సీత చూస్తూ ఉంటుంది. తో గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇప్పించాలని టెన్షన్ పడుతున్నారా అత్తలు, మిమ్మల్ని ఇంకా టెన్షన్ పడతాను అని చెప్పి సీత రూమ్లోకి వెళ్ళి మిథునలాగా మహాలక్ష్మికి ఫోన్ చేస్తుంది. మిథున అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే సీతతో గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఎప్పుడు ఇప్పిస్తారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పోనీ సీత దగ్గరికి వెళ్ళి గౌతమ్ మంచివాడో చెడ్డవాడో తెలుసుకోమంటారా అని మిథున అడుగుతూ ఉంటుంది. వద్దు మిథున, ఆ సీత అసలే ఆటం బాంబు లాంటిది, దాని నోట్లో నువ్వెందుకు నోరు పెట్టడం చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గౌతమ్ మంచివాడైతే సర్టిఫికేట్ ఇప్పించడం కోసం టైం ఎందుకు అడుగుతున్నారు అని మిథున అడుగుతూ ఉంటుంది. చెప్పాం కదా ఆ సీత మామూలుది కాదు, గౌతమ్ అంటే ఆ సీతకు అసలు ఇష్టం ఉండదు. ఆ సీతతో గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇప్పించడం టైం పడుతుంది కదా మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎక్కువ టైం లేదు, మీరు సీతతో గౌతమ్ మంచివాడు అని సర్టిఫికేట్ ఇస్తే ఓకే, లేకపోతే పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటానని మిథున చెప్తూ ఉంటుంది. వద్దు మిథున, 2 డేస్ టైం ఇవ్వు, ఈ 2 డేస్లో సీతను ఒప్పించి గౌతమ్ మంచివాడు అని చెప్పిస్తానని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓకే అని చెప్పి మిథున ఫోన్ కట్ చేస్తుంది. ఇంతకుముందు మిథున ఫోన్ చేస్తే హ్యాపీగా ఉండేది, ఇప్పుడు దాని పేరు తలుచుకుంటేనే భయంగా ఉంది అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. మరి అలాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవడం అవసరమా మహా అని అర్చన అంటుంది. మిథున ఇంటి కోడలు అవ్వాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటే మిథున కోసం నువ్వు ఎన్నో మెట్లు దిగుతున్నావు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, చేయకూడని పనులు చేస్తున్నావు అని అర్చన అంటుంది. మిథున లాంటి అందగత్తె కోసం ఎన్ని చేసినా తక్కువే అని మహాలక్ష్మి అంటూ ఉంటే మిథున నీ కోడలైతే సరిపోతుందా, ఆస్తి వద్దా మహా అని చెప్పి అర్చన అడుగుతుంది. ఆస్తి కావాలి, మిథున కావాలి, మిథునను ఒక్కసారి ఇంటి కోడలైన తర్వాత చక్రం చేతిలో పెట్టుకుని తిప్పేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఆ చక్రం ఎప్పటికీ నీ చేతిలోకి రాదత్తా, చేతిలోనే ఉంటుంది, మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత రామ్ రూమ్లోకి వెళ్తుంది. రామ్ బెడ్రూమ్లో ఉండడు. అప్పుడు సీత బెడ్ మీద కూర్చొని, మామ బెడ్ నీది నాది, ఇద్దరం బెడ్రూమ్లో ఎన్నోసార్లు రొమాన్స్ చేసుకున్నాం, బెడ్ మంది, రూమ్లో ఉన్న గాలి మంది అని చెప్పి సీత సంతోషపడుతూ ఉంటే అప్పుడే రాము వచ్చి, ఏ సీత నువ్వేంటి రూమ్లోకి వచ్చావు, బయటకు నడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మామ పైన కోపమా అని చెప్పి సీత రామ్ మీదకి వెళ్తూ ఉంటే దూరంగా ఉండు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఎందుకు మామ దూరంగా ఉండడం అని చెప్పి సీత అంటుంది. ఏ సీత దగ్గరికి రావద్దు అని రామ్ చెప్తూ ఉంటే వస్తే ఏం చేస్తాం మామ అని చెప్పి సీత అంటుంది. నిన్ను తీసుకురావడం కోసం వస్తే నువ్వు రానన్నావు కదా, పిన్ని పిలవగానే వచ్చావు కదా అని రామ్ అంటాడు. సారీ మామ అని చెప్పి సీత అంటుంది. నీ సారీలు చీరలు ఏమీ అవసరం లేదు, బయటికి పో అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఏం చేయమంటావు మామ అని చెప్పి సీత అంటూ ఉంటే బయటికి పొమ్మన్నాను కదా అని చెప్పి రామ్ అంటాడు. పోకపోతే ఏం చేస్తాం మామ అని చెప్పి సీత అంటుంది. బయటకు మెడపట్టి గెంటేస్తానని రామ్ అంటాడు. ఏంటి మామ మెడపట్టి బయటికి గెంటేస్తావా అని సీత అంటూ ఉంటే ఏం నమ్మట్లేదా, అయితే గెంటి చూపిస్తాను అని చెప్పి రామ్ సీతను మెడపట్టి బయటకు గెంటేస్తాడు. ఇంకొకసారి రూమ్లోకి వచ్చావనుకో ఊరుకోను అని చెప్పి రామ్ డోర్ లాక్ చేసుకుంటాడు. మా అమ్మ రూమ్లో నుంచి బయటికి నెట్టేస్తావా, నువ్వే రూమ్లోకి రమ్మనేలా చేస్తాను, నువ్వే డోర్ ఓపెన్ చేసేలా చేస్తాను, లేకపోతే సీతనే కాదు అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు జనార్దన్ రామ్ భోజనం చేశాడా మహా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇందాకలే రామ్ భోజనం చేసి రూమ్కి వెళ్ళాడు జన అని మహాలక్ష్మి చెప్తుంది. బావ సీత కూడా భోజనం చేసి రూమ్కి వెళ్ళింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఏంది చలపతి బావ ఇద్దరు ఒక రూమ్కి వెళ్ళినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. సీతేమో గెస్ట్ రూమ్కి వెళ్ళింది, రామ్ బెడ్రూమ్కి వెళ్ళాడు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇందాక చూశాను ఇద్దరు ఒకే బెడ్రూమ్లో ఉన్నారు అని చెప్పి చలపతి చెప్తాడు. మహాలక్ష్మి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి చల్లయ్య మొగుడు పిల్లలు ఇద్దరు ఒక గదిలో ఉన్నారంటే అలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత ఏ కారణంతో ఇంటికి వచ్చిందో మర్చిపోయావా అన్నయ్య, రామ్ సీతను దూరం పెట్టాడు, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. దూరం పెట్టాడు చెల్లాయి కాదనట్లేదు, కానీ సీతను ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి చలపతి అంటూ ఉంటే సీతను రామ్ని కలుపుతానని తీసుకొచ్చింది అని చెప్పి అర్చన చెప్తుంది. మరి నువ్వు కలపాలనుకున్న ప్రయత్నం వాళ్ళిద్దరూ చేస్తున్నారు, అందులో తప్పేముంది అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత చేసిన తప్పును రామ్ ఎప్పటికీ క్షమించడు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. బావా నువ్వు రామ్ సీతలను విడదీయడం ఎవరి వల్ల కాదని చెప్పి చలపతి అంటాడు. చలపతి అన్న ఈ మధ్య వెనక గోతులు తీయడం నేర్చుకున్నాడని చెప్పి అర్చన అంటుంది. సీతను కిడ్నాప్ చేపించింది మీరు, ఫ్రీగా ఇప్పుడు తింటున్నారే భోజనం, భోజనం కూడా మీకు దొరక నాలుగు ఇల్లు అడుక్కోవాల్సి వచ్చేది. రామ్ క్షమించబట్టి అలాంటి ప్రాబ్లం ఏమీ మీకు రాకుండా ఉంది, మీరు తప్పులు చేస్తూ గోతులు తీస్తుందంటారా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా అన్నయ్య ఈ టాపిక్ ఆఫ్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి చెల్లాయి సీత కిడ్నాప్ గురించి మాట్లాడగానే ఎక్కడికెక్కడికో పోతుందని నీ మొహంలో కంగారు కనిపిస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. సీత గౌతమ్ పెళ్లి జరిగిపోగానే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. రామ్మి సీతను పంపించేస్తాడు. సీత గౌతమ్ మంచివాడు అని నాలుగు మాటలు మాట్లాడించి అవి మిథునకు వినిపించాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓహో మీరు నాలుగు మాటలు సీతతో మాట్లాడదామని తీసుకొచ్చారా, కానీ సీత ఇప్పటికే రంగంలోకి దిగుంటుంది, 100 స్కెచ్లు వేస్తుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపు, మహా మాట్లాడొద్దంటుంది కదా చలపతి, భోజనం చేయి కాముగా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మామ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా, నీ సంగతి చెప్తాను అని చెప్పి సీత ఫోన్ తీసుకుని మిథున క్యారెక్టర్లోకి ఎంటర్ అయిపోతున్నాను మామ అని చెప్పి మనసులో అనుకుని వెంటనే రామ్కి ఫోన్ చేస్తుంది. రామ్ ఫోన్ చూసి మిథునేంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
ఏంటి మిథున ఎలా ఫోన్ చేసావని రామ్ అడుగుతూ ఉంటాడు. ఒంటరిగా ఉన్నావు రామ్, బోర్ కొడుతుందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఒంటరిగా ఉంటాను, ఒంటరిగా ఉన్నా లైఫ్ ఫుల్ఫిల్గా ఉంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కవర్ చేయకు రామ్, నిన్ను సీత రిజెక్ట్ చేసిందంట కదా, నిన్ను ప్రపోజ్ చేస్తే నువ్వు రిజెక్ట్ చేసావు, సీత ఏమో నిన్ను రిజెక్ట్ చేసిందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత ఏమీ రిజెక్ట్ చేయలేదు, సీతకు అంటే ప్రాణం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు ఓకే చెప్తే గౌతమ్ని రిజెక్ట్ చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు గౌతమ్ని రిజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, సీతతో హ్యాపీగానే ఉన్నానని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతతో ఎక్కడ హ్యాపీగా ఉన్నావు, సీత నిన్ను రిజెక్ట్ చేసింది కదా రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. చిటికేస్తే సీత ఇప్పుడే దగ్గరికి వస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు చిటిక వేస్తే సీత నీ దగ్గరికి వస్తుందా, ఏది చిటిక వేయి రామ్ అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పి రామ్ మెల్లగా డోర్ ఓపెన్ చేసి సీత రూమ్కి వెళ్తాడు. సీత నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇదేంటి అప్పుడే సీత పడుకుంది అని మనసులో అనుకుని సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి మామ ఇందాకలా మెడపట్టి బయటికి గెంటావు కదా, మళ్ళీ వచ్చి పిలుస్తున్నావు ఏంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఊరికే సీత జోక్ చేద్దామని అలా చేశానని రామ్ అంటూ ఉంటాడు. హట్టయ్యాను మామ, నువ్వు పిలిచినా పలకను అని సీత చెప్తూ ఉంటే, బంగారానికి కదూ బుజ్జివి కదూ, నీ మామ వచ్చి పిలిచినా కూడా నువ్వు రావా సీత అని చెప్పి రామ్ అంటాడు. రాను మామ అని సీత అంటూ ఉంటే, ప్లీజ్ సీత రా సీత అని చెప్పి రామ్ అంటాడు. అయితే చెప్పింది చేస్తావు మామ అని చెప్పి సీత అంటుంది. ఏం చేయాలి అని రామ్ అంటాడు. తో రా మామ అని చెప్పి సీత రామ్ని తీసుకుని పక్కకు వెళ్తుంది. మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్, చలపతి అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. తొందరగా సీతనైతే ఇంటికి తీసుకొచ్చావు, నువ్వు డ్రామా ఎప్పుడు ప్లే చేస్తున్నావు మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. తొందరపడకూడదని ఆలోచిస్తున్నాను జన, తొందరపడితే సీతకు అనుమానం వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.